5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. క్యారే సిప్పింగా ఈరయ్య బిడ్డలరా, ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండ్రా. ఆహాహాహాహా. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహాహాహాహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. Border line. ఆహా. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. అబ్బా, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకమా? 3 నిమిషాలు. ఆపరేటర్. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 104 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆహాహాహా. ఏయ్! చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. నేను సింహం లాంటోనే. 2 నిమిషాలు. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానానికి 15వ రౌండ్ లో 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
DPR memorial DCSR bulls DVS Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, 30 సెకండ్లు. 20. 10. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్సీఆర్ బుల్స్ నారా స్నేహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత లాగిన దూరం 3032 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.